నెల్లూరు జిల్లా ఆత్మకూరు మున్సిపాలిటీ కార్యాలయం ఎదుట సిఐటియు ఆధ్వర్యంలో కార్మికులు నిరసన ధర్నా నిర్వహించారు. తమ ఉద్యోగాలు రెగ్యులర్ చేయాలంటూ, సమాన పనికి సమాన వేతనం అందించాలని, తమకు రావాల్సిన బకాయిలను అందించాలంటూ నినాదాలు చేశారు. గత ఎన్నికల్లో ప్రస్తుత ఎన్డీఏ ప్రభుత్వం ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని, లేకుంటే తాము సమ్మెకు వెళ్తామంటూ వీరు తెలిపారు. తమ సమస్యలతో కూడిన వినతి పత్రాన్ని ఆత్మకూరు మున్సిపల్ కమిషనర్ గంగా ప్రసాద్ కు అందించారు. సిఐటియు ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ నిరసన కార్యక్రమంలో సిఐటియు మున్సిపల్ కార్మికుల గౌరవ అధ్యక్షులు డేవిడ్ రాజు, కార్యదర్శి నాగేందర్, ఉపాధ్యక్షులు ఎస్డి రిజ్వాన్, కార్మిక నేతలు గురవయ్య, జి రూబిన్, ఇతర కార్మికులు హాజరయ్యారు.
ప్రతి నెల ఒకటో తేదీ జీతాలు వెంటనే ఇవ్వాలి, ఇవ్వాలి. ప్రతి నెల జీతాలు ఒకటో తేదీ వెంటనే అమలు చేయాలి, అమలు చేయాలి. కనీస వేతనం.
పిఎఫ్ బకాయిలు, పిఎఫ్ బకాయి ఎవరికి ఇవ్వాలి?
ఇవ్వాలి కదా సార్, ప్రతి నెల పిఎఫ్.
గత ప్రభుత్వం, జగన్ ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం మున్సిపల్ కార్మికులకి అనేక వాగ్దానాలు ఇచ్చి అధికారంలోకి వచ్చింది. వాటిలో ప్రధానమైనది ఏమిటంటే, అసలు అవుట్ సోర్సింగ్ అనే పదాన్ని మేము వినబడదు ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో మున్సిపల్ కార్మికులందరినీ కూడా మేము పర్మనెంట్ చేస్తాం, మీరు మాకు ఓట్లు వేయండి అని అడిగారు. అధికారంలోకి వచ్చారు. 5 సంవత్సరాలు నిండిపోయినాయి. కనీసం ఒక కార్మికుడిని కూడా పర్మనెంట్ చేసినటువంటి దాఖలాలు కనపడలేదు. చేయకపోగా ఆప్కాస్ అనేటువంటి సంస్థని ముందుకు తీసుకొని వచ్చి సంవత్సరానికి 5 లక్షల రూపాయలు మున్సిపాలిటీ సొమ్ముని వాళ్ళు దోచుకునేటువంటి అవకాశాన్ని గత ప్రభుత్వం ఇచ్చింది. ఇప్పుడు అది మింగుడుపడినటువంటి కూటమి ప్రభుత్వం, అయా కార్మికులకు అన్యాయం చేస్తున్నారు జగను, మాకు అధికారం ఇవ్వండి అని చెప్పి 3 పార్టీలు కలిసి అధికారంలోకి వచ్చాయి. బూటకపు వాగ్దానాలు ఇచ్చాయి, నమ్మబలికాయి. నమ్మినటువంటి పారిశుద్ధ్య కార్మికులు లేక మున్సిపల్ కార్మికులు అధికారంలోకి తెచ్చారు. ఏంటి ఈరోజు పరిస్థితి? ఆప్కాస్ను రద్దు చేసి ఈరోజు ప్రైవేటు వ్యక్తుల చేతుల్లోకి ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో ఈ ప్రభుత్వాలు ఉన్నాయి. మేము సిఐటియుగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం, మీ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోకపోతే మేము మా యొక్క కార్యాచరణని ముందుకు తీసుకొని పోతాం. సమ్మె దాకా తీసుకొని పోవద్దని చెప్పి ఈ ప్రభుత్వానికి విన్నవిస్తూ సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం.